వారం రోజులుగా ముర్షిదాబాద్ మంటల్లో మండిపోతుంటే సీఎం మౌనంగా ఉన్నారా? ఏంది లౌకికవాదం పేరుతో రాష్ట్రంలో అల్లర్లను సృష్టించే వారికి పూర్తి స్వేచ్ఛనిచ్చి చోద్యం చూస్తున్నావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి అరాచకాలను అదుపులో ఉంచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైనే ఉంటుంది. ఏం మమత మర్చిపోయావా అనే విషయాన్ని యోగి గుర్తు చేసి చెప్పారు. నిరసనకారులను ఆమె శాంతి దూతలుగా ఏమన్నా భావిస్తుందా? హింసకు అలవాటు పడితే వారు ఆమె మాటలను కూడా లెక్క చేయరు అని ఆయన చెప్పారు. రాష్ట్రాన్ని తగలబెట్టే వారికి స్వేచ్ఛ ఇచ్చినట్టే ఇచ్చి ఆ ఇచ్చింది అని మండిపట్టమే కాదు, శాంతి భద్రతలు కాపాడటం ముఖ్యమంత్రి బాధ్యత అని బాధ్యత లేని ఒక మనిషికి బాధ్యతను గుర్తు చేశారు. ప్రజా హక్కుల కోసం పోరాడుతున్నామని చెప్పే కాంగ్రెస్, సమాజ్వాద్ పార్టీలు ఇలా జరుగుతున్న ఘటనపై మౌనంగా ఉండడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళ మౌనం వారికి మద్దతుగా భావించాలా అని ప్రశ్నించారు. అంతేకాదు, ఇప్పుడు నువ్వు అక్కడ హింస చేస్తున్న వాళ్ళు శాంతి దూతలుగా భావించి నోరు మూసుకొని కూర్చుంటున్నావు, కానీ వాళ్ళ హింస అక్కడితో ఆగిపోదు, ఏదో ఒక రోజు నీ అంతు కూడా చూస్తుంది, తస్మత్ జాగ్రత్త అనే విధంగా mamata banerjee ని కూడా హెచ్చరించారు.